ప్రకాశం జిల్లా కంభం మండలం లింగోజిపల్లిలో బాలుడి హత్య సంఘటన ఆందోళన కొనసాగుతున్నాయి. బాలుడి యొక్క బంధువులు కంభం పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని ధర్నా నిర్వహించారు. తమ చిన్నారిని చంపింది ఎవరో తేల్చాలంటూ సందర్భంగా డిమాండ్ చేశారు. పోలీసు అధికారులు వారితో మాట్లాడి నచ్చజెప్పే ప్రయత్నం చేసినాక ఎట్టకేలకు వారు ధర్నాను ముగించారు. అయితే తమ చిన్నారిని చంపింది ఎవరో తేల్చాలని, అలా తేల్చడానికి ఎన్ని రోజులు పడుతుందో చెప్పాలంటూ వారి బంధువులు డిమాండ్ చేశారు. పోలీసులకు తెలుసు కానీ ఎందుకు చెప్పడం లేదంటూ నిలదీశారు. అమరావతి నుంచి కొన్ని పత్రికలు వచ్చిన కథనాలు ఎందుకు వాళ్ళు ఉదహరించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఏ విధంగా రిపోర్ట్ ఇచ్చారు, అది అడవిలో చనిపోయాడు, సహజంగా చనిపోయాడని చెప్పేసి అంటూ వారు నిలదీశారు. ఇప్పటికైనా అధికారులు నిజాన్ని నిగ్గు తేల్చాలని, హంతకులను పట్టుకొని శిక్షించాలని సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
రాలేదని మా ఫ్యామిలీ అనుకుంటుంది. ఈ చూసినాక మేమందరం వీడికి వచ్చినాం, మాకు న్యాయం జరగలేదని.
సార్ ఇప్పుడు అది ఎవరు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి
ఇది ఈనాడు ఆంధ్రజ్యోతి, ఈనాడు ఆంధ్రజ్యోతి అమరావతి నుంచి న్యూస్ వచ్చింది.
ఇట్లా అమరావతి ఆంధ్రజ్యోతి న్యూస్ నేను చూపిస్తాను.
ఇదిగో అమరావతి, ఈనాడు అమరావతి, అమరావతి.
ఆంధ్రజ్యోతి న్యూస్ చూపించి ఏమిచ్చారు?
ఇదిగో సార్ మీకు చూపించాను, మీరు చదవండి ఒకసారి క్లియర్గా.
ఇప్పుడు ఇక్కడ నేను చదివాను, ఇది అమరావతి న్యూస్.
ఓకే ఓకే
అది ఎవరు చెప్పారేమో, మనకేదన్నా వస్తే మనకి ఇక్కడ
సార్, నేను వీడియో కూడా పోస్ట్ చేస్తాను, వీడియో కూడా చూపిస్తాను మీకు. చంద్రబాబు దగ్గరికి వెళ్ళింది, వెళ్ళిన తర్వాత ఇది తేలింది. మీకు వీడియో చూపిస్తాను.
నేను నా మీద పట్టుకొని ఉన్నావు. మరి ఆంధ్రజ్యోతిలో చంపేసి పడేశారు
సార్ ఇప్పుడు ఫైనల్గా ఏమంటారు సార్? మా అల్లుడు మాకు వస్తాడా రాడా? అదే చంపిన వాళ్ళు తేలుతుందా తేలదా?
100% తేలుతారు.
ఎన్ని రోజులకి?
ఇప్పుడు ఎన్ని రోజులు అనేది చెప్పలేము.
ఎన్ని రోజులకి సార్? రిపోర్ట్స్ ఎన్ని రోజులకి వస్తాయి?
100% ఏది రిపోర్ట్ వచ్చేసి ఒక నెల నుంచి నెల 15 రోజులు వస్తుంది.
రిపోర్ట్లు ఎన్ని రోజులకి వస్తాయి సార్? 3 రోజులు అని చెప్పారు సార్ మా ఫ్యామిలీకి నిన్న. 3 రోజులు అని చెప్పారు
ఇప్పుడు ఏమ్మా అది ఎఫ్ఎస్ఎల్కి వెళ్ళాలి, ఎఫ్ఎస్ఎల్ నుంచి రావాలి, వీలైనంత తొందరగా తెప్పిస్తాం.
సార్. రిపోర్ట్స్ ఆ రోజే చెప్పచ్చు. ఆ రోజు ఎందుకు చెప్పరంటే ఆడే గొడవలు అయితే కోపం మీద కొడతారు, అందువల్ల తెలియదని చెప్పలే. నిన్న మా ఫ్యామిలీ మొత్తం చెప్పిన
ఇప్పుడు రిపోర్ట్స్ 2 రోజులు 3 రోజులు అని చెప్పడానికి మనం ఎవరు చెప్పు?
మీరు చెప్పాలంటే ఇప్పుడు రిపోర్ట్ చేసిన వాళ్ళు చెప్పాలి.
కరెక్ట్ కాదు.
ఏం లేదు పిన్ని, న్యాయము జరగాలి, మాకు ఇప్పుడే తేలాలి అంతే. అది మాత్రం అంతే.
ఏమ్మా ఇప్పుడు
పోలీసులు న్యాయము చేయాలి, పోలీసులు న్యాయం చేయాలి మాకు, అప్పుడే పోతాం మేము. సార్ మాకు న్యాయం జరగలేదు సార్, అందుకే.
అక్కడే ఉన్నారు కదా, ధర్నా చేస్తాం, న్యాయం జరుగుతుంది, చట్టం పట్టించుకోవాలా లేకపోతే?